అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం. ఈ వారం 26వ Parsha షెమిని. షెమిని అనగా 8 అని అర్థం. సెఫెర్ Torah నందు ఇది 26వ Parsha. సెఫెర్ వైక్రా నందు ఇది 3వ Parsha. 6వ అలియా వాక్య భాగములు. సెఫెర్ వైక్రా అనగా లేవీయ కాండము 11వ అధ్యాయం మొదటి వచనం నుండి 32వ వచనం వరకు. షెమినిలోని 6వ అలియా ఆహార నియమాల గురించి వివరిస్తుంది. ఇది ఇశ్రాయేలీలకు తినడానికి అనుమతించిన మరియు నిషిద్ధమైన జంతువులను వేరుచేసి చూపిస్తుంది. స్థల జంతువులు తినడానికి అనుమతించినవి రెండు లక్షణాలు కలిగి ఉండాలి. మొదటిగా చీలిన గిట్టలు మరియు రెండవదిగా అవి ఆహారాన్ని నెమరువేసేవిగా ఉండాలి. ఉదాహరణకు గొర్రె మరియు మేక. పంది, ఒంటె వంటివి నిషిద్ధ జంతువులు. జలచరాలు రెక్కలు మరియు పొలుసులు కలిగినవి. ఉదాహరణకు చేపలు తినవచ్చు. రొయ్యలు, నత్తలు వంటివి నిషిద్ధం. పక్షులు కొన్ని పక్షులు ఉదాహరణకు గ్రద్ద, రాబందు వీటి నిషిద్ధం. కీటకాలు ఎగిరే కాళ్ళు కలిగి వంకరగల కొన్ని కీటకాలు ఉదాహరణకు మిడతలు తినవచ్చు. అపవిత్రత నిషిద్ధ జంతువుల మృతదేహాలను తాకడం వల్ల అపవిత్రత సంక్రమిస్తుంది. కడగడం లేదా సమయం గడపడం ద్వారా శుద్ధి అవుతుంది. ఈ నియమాలు పవిత్రతను కాపాడటానికి మరియు అదోనై ఆజ్ఞలకు విధేయతను చూపడానికి ఉద్దేశించబడ్డాయని ఈ అలియా వివరిస్తుంది. అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం. లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.